జై శ్రీరామ్. మీరు బాగున్నారా? మేము బాగానే ఉన్నాము. నేను పొయ్యితో సంబంధం లేకుండా సంవత్సరం పాటు నిలవ ఉండే నిమ్మకాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడికి కావలసిన పదార్థాలు ఏమి కావాలో చూపిస్తాను. నేను 25 నిమ్మకాయలు తీసుకున్నాను. కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. ఇవి ఎలా తరుక్కోవాలో చూపిస్తాను. ఇప్పుడు నిమ్మకాయలు తరుక్కునే ముందు వాటికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. కారం, ఉప్పు, పసుపు. ఇప్పుడు నేను ఈ గ్లాసు నూనె తీసుకున్నాను. గ్లాసు నూనె చాలా పోతే వేసుకోవచ్చు. దాంతో గ్లాసుడు కారం, గ్లాసు కొంచెం వెళ్తగా ఉప్పు తీసుకున్నాను. కారం ఉప్పు ఈ గ్లాస్ తోటే తీసుకున్నాను. నూనె తీసిన గ్లాస్ తోటే గ్లాసుడు కారం, కొంచెం వెళ్తగా ఉప్పు తీసుకున్నాను. ఇప్పుడు దానిలోకి ఒక పావు స్పూన్ ఇంగువ, ఒక టేబుల్ స్పూన్ మెంతి పొడి, టేబుల్ స్పూన్ పసుపు. ఇప్పుడు నిమ్మకాయలు తరుక్కుందాము. కాయని ఇలా అడ్డంగా పెట్టి 4 ముక్కలు చేయాలి. 8 ముక్కలు అవ్వాలి. డొక్క 4 ముక్కలు. ఒక కాయకి 8 ముక్కలు ఇలా తరుక్కోవాలి. అన్ని కాయలు కూడా ఇలాగ ఒక కాయ 8 ముక్కలు. కొంచెం చిన్నదైతే 2 ముక్కలు కొంచెం తక్కువ అవుతుంది. ఇప్పుడు నిమ్మకాయలు బాగా వచ్చే సీజన్ కదా, నిమ్మకాయలు పెట్టుకుంటే ఊట అది బాగుంటుంది. కొందరు కొన్ని కాయలు పిండుతారు రసం, కానీ నేను పిండను. ఇది ఎండలో కూడా పెట్టను నేను. మామూలుగా కారం కలిపేసి మామూలుగా పెట్టేసి అట్టే పెట్టేస్తాను. లేదు అంటే ఉప్పులో వేసేసి మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కారం కలుపుకోవచ్చు. వెనకాల చప్పుళ్ళు అవి వినిపిస్తున్నాయి కదా, వినాయకుడిని పెట్టారు చుట్టుపక్కల, అందుకని మీరేం అనుకోవద్దు, బాంబులు కూడాను. ఇప్పుడు నిమ్మకాయలన్నీ తరిగేసుకున్నాను. ఒక కాయ 8 ముక్కలైంది. డొక్క 4 ముక్కలు చొప్పున ఇలా తరిగాను. ఇప్పుడు దీనిలో మనం ఉప్పు, కారం, నూనె అన్నీ వేసి కలిపేద్దాం. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం అన్నీ వేస్తున్నాను. కారం, పసుపు, వాటి ఇలా కలిపేద్దాం. ఇప్పుడు మెంతిగుండ తీసుకున్నాను కదా స్పూన్, మెంతిగుండ కూడా వేసేస్తున్నాను.
దీనిలో ఇంగు కూడా వేసేద్దాం. దీనిలో ఇంకా మనం పోపు పెట్టుకోక్కర్లేదు, బాగుంటుంది పచ్చడి. మా అమ్మమ్మ వాళ్ళు 200 నిమ్మకాయలు పెట్టేవారు ఏటాను. అందరూ అడిగి పట్టుకుపోయేవారు. మా చిన్నప్పుడు అటక మీద పెట్టేవారు. ఆ అటక మీద పెట్టాలంటే చిన్నపిల్లలు ఎక్కాలి కదా, పెద్దవాళ్ళు ఎక్కలేరు. మేము మడి గోచీలు పెట్టుకుని అటకెక్కి తీసి ఇచ్చేవాళ్ళం. ఇలా కలిపేసాను కదా, బాగానే కలిసింది. చూసారా ఎంత చెమ్మ వచ్చిందో పూట. ఇప్పుడు దీనిలో నూనె వేసి కలిపేద్దాం. ఇప్పుడు మనం ఈ నిమ్మకాయ పచ్చడిని తినాలంటే 3 రోజులు ఊరేక తింటే ముక్క కొంచెం చేదుగా అనిపిస్తుంది. చేదుగా నాకు కొంచెం ఇష్టమైన వాళ్ళు నూనె వేసుకుని అన్నట్లు అద్దుకు తింటే చాలా బాగుంటుంది. లేదు ఊరాలి అంటే 10 రోజులు ఊరేక వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఎండ అవసరం లేదు దీనికి. ఇప్పుడు నేను ఇంకొక అర గ్లాసు నూనె తీసుకున్నాను. అర గ్లాసులో సగం దీనిలో పోసి మిగతాది మనం పెట్టుకునే సీసాలో కానీ జాడీలో కానీ అడుగును వేసి నిమ్మకాయ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలో మనకు ఉప్పు కారం చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు, నష్టం ఏం లేదు. ఊరేక చూసుకుని కొంచెం ఏమైనా పట్టే వాళ్ళకి అయితే కలుపుకోవచ్చు. ఇప్పుడు నిమ్మకాయ పచ్చడి చేతకాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు, సులువుగా అయిపోతుంది. ఓ 10 నిమిషాల్లో పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు మనం సంవత్సరం సరిపడా పెట్టుకోవాలని లేదు, నిమ్మకాయలు దొరుకుతూ ఉంటాయి కదా. ఒక 2 నెలలకు సరిపడా ఓ 10 కాయలు 15 కాయలు పెట్టుకోండి. ఓ 2 నెలలు తినండి, కొత్త కొత్తగా ఉంటుంది పచ్చడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీనిలో ఇది జాడీలో పెట్టేసుకుందాం. ఇగో నేను ఈ సీసా తీసుకున్నాను, శుభ్రంగా కడిగి తడిగుడ్డ పెట్టి, తడి లేకుండా పొడిగుడ్డ పెట్టి శుభ్రంగా తుడిచి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిలో మనం కొంచెం నూనె పోసి ఈ నిమ్మకాయ పచ్చడి దీనిలో పెడదాం. నూనె పోస్తున్నాను. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోండి పచ్చడిలో, బాగుంటుంది. ఇప్పుడే అన్నట్లు కలుపు తినాలనిపిస్తుంది పచ్చడి.
ఇలాంటివి మనం పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా ఒంట్లో బాగాలేనప్పుడు పుల్లపుల్లగా తినాలనిపిస్తుంది. అప్పుడు చిన్న నిమ్మకాయ ముక్కేసుకు తింటే నోరు అరుచి అది ఉండదు. పెద్దవాళ్ళు ఉంటే ఇలా పెడతారు, లేకపోతే తినాలనిస్తే కొనుక్కు తెస్తారు. కానీ అవి టేస్ట్ మనం పెట్టుకున్నంత టేస్ట్ రావు. ఇప్పుడు దీనిలో కొంత అన్నం వేసి పిల్లలకి పెట్టేస్తాను కలిపేసి, పుల్లపుల్లగా బాగుంటుంది. నిమ్మకాయ పచ్చడి రెడీ. ఇప్పుడు నాకైతే నోరు ఊరిపోతుంది, తినాలనిపిస్తుంది. అంటే నాకు జ్వరం వచ్చి తగ్గింది, ఇప్పుడు పుల్లపుల్లగా తినేయాలనిపిస్తుంది. వేసుకుని టిఫిన్లో నంచు తినేస్తాను. నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది కదా, చాలా చాలా బాగుంది. మీరు కూడా షేర్ చేసి, ఓకే చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందరూ మీరు కూడా పెట్టుకుని తినండి. టేస్ట్ చేసి ఎలా ఉందో నా కామెంటరీలో చెప్పండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం, ఉందాం. బాయ్.